మొన్నటి వరకు కురిసిన భారీ వర్షాలతో ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. వికారాబాద్ నియోజకవర్గంలోని కోట్పల్లి ప్రాజెక్ట్ జలకలను సంతరించుకోవడంతో పర్యాటకులు పెద్ద ఎత్తున కోట్పల్లి ప్రాజెక్టుకు తరలివచ్చారు. అలుగు పారడంతో నీటిలో పర్యాటకులు సందడి చేసి ప్రాజెక్టులో బోటింగ్ చేసి ఆనందంగా గడిపారు. దీనికి తోడు శని ఆదివారాలు కలిసి రావడంతో పర్యాటకులు పెద్ద ఎత్తున కోట్పల్లికి తరలివచ్చారు.
30. ప్రతి బోట్ నంబర్స్ నోట్ చేసిన చూసుకొని బయటికి వచ్చేసేయాలి. Boat number 1, 4, 6, 30.
Paper వస్తాడు బిట్టమ్మ, బిట్టమ్మ పేపర్లు వస్తాడు రా. ఏ న్యూస్ అన్నా? అన్నా ఏ న్యూస్?
నమస్తే తెలంగాణ.
ఓకే.
Ananthagiri channel. అవును.
Life guards boats పంపించాలి. Boat number 1.
Thank you bro.
పంపించాలి లైక్ సార్ రాజు బోర్డు పంపి తొందరగా. ప్రతి చూసుకొని నెంబర్స్ నోట్ చేసుకున్నా చూసుకొని బయటికి వచ్చేసాలి. మీరు ఎంత లేట్ చేస్తే అంత ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి కంపల్సరీ. ప్రతి
కొట్రా బిట్టి ఇప్పుడు జల్దీ అమ్ము ఫోటో తీరా బొక్క.
అన్ని మా అన్ని అప్లోడ్ చేయాలి మాకు.
నుంచి వచ్చిరానా మీరు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం అన్న.
ఇప్పుడు ఫస్ట్ టైమా? ముందు ఇది వరకు ఎప్పుడైనా వచ్చిరా?
లేదు, లాస్ట్ టైం ఒకసారి వచ్చినాం, మంచిగా అనిపించి ఈసారి కూడా వచ్చేసినాం.
ఎలా అనిపిస్తుంది బోటింగ్ చేస్తుంటే?
అంటే సెల్ఫ్ బోటింగ్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కానీ చెప్పలేని ఎంజాయ్మెంట్ అన్నమాట. ఒకటి బాగుంది,
ఇప్పుడు ఈ బోటింగ్ చేసినందుకు మీకు థ్రిల్ ఎట్లా ఉంది ఇప్పుడు?
చాలా బాగుంది అన్న.
ఇంకెవరికైనా మీరు షేర్ చేసుకుంటారా ఈ థ్రిల్ గురించి?
100% ఎంజాయ్మెంట్ ఎవరు షేర్ చేయకుంటుంటారు అన్న, 100% షేర్ చేస్తాను.
ఓకే.
నేను అందరూ 15 మంది 20 మంది దొరికొచ్చిన నేను.
మొత్తం సిటీ నుంచి వచ్చారు వీళ్ళందరూ?
ఫస్ట్ టైం వచ్చినా నచ్చింది, సెకండ్ టైం వీళ్ళందరినీ తీసుకొని వచ్చిన.
ఓకే.
ఓకేనా?
ఓకే.